హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాధారణంగా డబ్బుల విలువ ఎప్పుడు తెలుస్తుందో తెలుసా అండి? అలాగే డబ్బుల్ని ఎప్పుడు దాచుకోవాలి అని చెప్పేసి మనం అనుకుంటామో కొన్ని పరిస్థితులను అయితే మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కామెంట్ సెక్షన్లో డబ్బుల్ని ఎప్పుడు ఎలా సేవ్ చేయాలి, అలానే డబ్బుల్ని ఎప్పుడు దాచుకోవడమేనా, ఎప్పుడు మనీ సేవ్ చేయడమేనా అనేసి కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయండి. కాబట్టి ఇవాళ వీడియోలో అసలు డబ్బుల్ని ఎప్పుడు దాచుకోవాలనిపిస్తుంది, డబ్బుల్ని ఎప్పుడు ఎలా దాచుకోవాలి అనే విషయంపై ఇవాళ వీడియోలో సరదాగా మాట్లాడుకుందామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. డబ్బుల్ని ఎప్పుడూ సేవ్ చేయడమేనా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి. ఎప్పుడూ డబ్బులు దాచుకోవడమేనా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఏమండి, ఎప్పుడూ మనీని సేవ్ చేయడమే కాదండి, దాచుకున్న మనీని మనం ఇన్వెస్ట్మెంట్ కూడా చేయాలి అని చెప్పి నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను. ఇంటి దగ్గరే ఉండేవాళ్ళము, మాకు ఇన్వెస్ట్మెంట్స్ ఏం తెలుస్తాయి అని చెప్పి ఎవరైతే అనుకుంటారో అలాంటి వాళ్ళు బంగారం వెండి కొనుక్కుని ఎలా నిల్వ ఉంచుకోవచ్చు అనే వీడియోస్ కూడా మన ఛానల్లో చాలా ఉన్నాయండి. సరే, ఇప్పుడు ఇవాళ మన టాపిక్ విషయానికి వచ్చేస్తే డబ్బుల్ని ఎప్పుడు ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కదండి. ఏమండి, డబ్బుల్ని ఎప్పుడు సేవ్ చేస్తామండి? మన దగ్గర ఖచ్చితమైన ఆదాయం ఉన్నప్పుడు సేవ్ చేస్తాం, అంతే కదా. అయితే జాబు, లేదంటే బిజినెస్, లేదంటే ఏదైనా వర్క్, ఏదేమైనా మనకి ఆదాయం వచ్చినప్పుడే కదా డబ్బుల్ని సేవ్ చేస్తాము. ఆదాయం రాకుండా డబ్బుల్ని ఎలా సేవ్ చేస్తాము? డబ్బుల్ని దాచుకోవడం కష్టం ఆదాయం లేకపోతే, అంతే కదా. నిజానికి ఫస్ట్ మనం ఆదాయం కోసం చూస్తాం, అంతే కదా. ప్రతీ నెల కష్టపడి నెల చివరన లేదంటే నెల స్టార్టింగు మనకి శాలరీ రూపంలో మనీ వస్తుంది. లేదు వీక్లీ వీక్లీ మనీ ఎర్న్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, డైలీ మనీ ఎర్న్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అది ఎవరి ఆదాయాలు బట్టి వాళ్ళకి మనీ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి డబ్బుల్ని ఆదాయం వచ్చినప్పుడు మాత్రమే సేవ్ చేసుకోగలుగుతాం, అంతే కదా. అలానే నిజానికి డబ్బుల్ని ఎప్పుడు దాచాలి అని చెప్పి అనిపిస్తుందో తెలుసా అండి? సగం జీవితం, ఇంకా సింపుల్గా చెప్పాలంటే సగం జీతం మనం అప్పులు కట్టడానికే సరిపోతుంది. అలాంటప్పుడు అయ్యో ముందే మనం డబ్బుల్ని దాచుకుని ఉంటే బావుండు అని చెప్పి మనసుకి చాలాసార్లు అనిపిస్తూ ఉంటుందండి.
కొంతమందికి గతంలో ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసినట్లయితే బాగా జరుగుండొచ్చు, బాగా మంచిగా లాభాలు కూడా పొంది ఉండొచ్చు. అలాంటప్పుడు ఏంటంటే వాటిని వెనకేసుకోకుండా అనవసరపు ఖర్చులు చేసేసే వాళ్ళు కూడా ఉన్నారు. మంచిగా బిజినెస్ జరుగుతున్నప్పుడు డబ్బుల్ని దాచుకోకుండా విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసి బిజినెస్ డల్ అయిపోయినప్పుడు అప్పులు పాలయ్యి ఇబ్బంది పడే వాళ్ళు చాలామందే ఉన్నారండి. కాబట్టి ఏది ఏమైనా ఆదాయం వచ్చినప్పుడు కంపల్సరీ ఒక రూపాయి వెనకేసుకోవాలండి. అందులోకి మనం ఫైవ్ జీ కాలానికి వచ్చేసాం ఆల్మోస్ట్. ఇక ఈ రోజుల్లో ఎవరి మనీ వాళ్ళదే, పక్క వాళ్ళకి హెల్ప్ చేద్దాము అని అనుకున్నా సరే తప్పే అవుతుంది ఈ రోజుల్లో. అలా అని చెప్పి హెల్ప్ చేయొద్దు అని నేను చెప్పట్లేదండి, జస్ట్ ఉదాహరణకు చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది ఏంటంటే బిజినెస్ చేసుకుంటామనో లేదంటే వేరే కారణాల చేతనో మనీని అప్పుగా తీసుకుంటారు. ఈ రోజుల్లో అప్పులు సవ్యంగా రావట్లేదు, తిరిగి అడుగడుగునా మోసం. ఇంకా సింపుల్గా చెప్పాలంటే అయిన వాళ్ళే మోసాలు చేస్తూ ఉన్నారు, అంతే కదా. అలా ఆర్థికంగా మోసపోయినప్పుడు డబ్బుల్ని సేవ్ చేసుంటే బావుండు, డబ్బులు వడ్డీకి కాకుండా ఏ బ్యాంకులోనో ఫిక్స్డ్ వేసుకుంటే బావుండు, లేదా ఏ బంగారం పైన పెట్టుబడి పెడితే బాగుండు అని చెప్పి అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఆదాయం ఆగిపోయినప్పుడు డబ్బుల్ని దాచుకుంటే బాగుండు అని చెప్పేసి అనిపిస్తుందండి. ఎందుకంటే సాధారణంగా ఆదాయం ఆగిపోయిందంటే జాబ్ ఏదైనా పోయిందండి, అప్పుడే కదా ఆదాయం విలువ డబ్బుల విలువ తెలుస్తుంది. అంతవరకు జాబ్ వచ్చినన్ని రోజులు సారీ సారీ ఆదాయం వచ్చినన్ని రోజులు ఆదాయాన్ని ఒక రూపాయి పొదుపు చేసుకోకుండా ఖర్చు పెట్టేసిన రోజులన్నీ ఉంటాయి. కానీ మనం పెట్టిన ఖర్చులు తిరిగి రావు. అలాంటప్పుడే కదండి అనిపిస్తుంది, అయ్యో డబ్బులు వచ్చినప్పుడు ఒక్క రూపాయి మనం వెనకేసుకున్న ఈరోజు మనల్ని ఆ రూపాయి కాపాడేది అని చెప్పి చాలామంది బాధపడే వాళ్ళు ఉన్నారు. అలానే ఎప్పుడూ వెల్తీగా కనిపించడం కోసం కష్టపడి అప్పులు చేసి తిప్పల పాలైన వాళ్ళు ఉన్నారండి. అంటే సింపుల్గా చెప్పాలి అంటే గొప్పలకు పోయి అప్పులు చేసి తిప్పలు కొని తెచ్చుకున్నవారు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి కూడా అనవసరంగా గొప్పలకి వెళ్ళాము, డబ్బులు లేకపోయినా సరే అప్పు చేసి మరీ వెళ్ళాము, ఇప్పుడు ఈ రోజునాడు మనీ అనవసరంగా మనం దాచుకోలేకపోయాము అని చెప్పి బాధపడుతూ ఉంటారనమాట. అలానే చాలామంది ఈ రోజుల్లో జీవితంలో సగం రోజుల పైనే ఈఎంఐస్కే అయిపోతున్నాయి అని చెప్పి బాధపడేవారు చాలామందే ఉన్నారండి. అంటే ఉదాహరణకి చెప్పాలనంటే హౌస్ లోన్ అండి. మ్యాక్సిమము ఇంటి లోన్ అనేది పదిహేను సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాలు ఉంటుంది. ఇంకా ఎక్కువ సంవత్సరాలు కూడా కట్టేవాళ్ళు ఉంటారు. వాళ్ళు సంపాదించే సంపాదన ఈ లోన్స్కే సరిపోతూ ఉంటుంది. చాలామంది చేస్తున్న బిగ్ మిస్టేక్ ఏంటంటే డబ్బులు ఉన్నా లేకపోయినా ఏదైనా ఒక ఆదాయ మార్గం దొరికిందండి, ఒక ప్రైవేట్ జాబో గవర్నమెంట్ జాబో ఏదో ఒక ఆదాయ మార్గం వచ్చినప్పుడు ఫస్ట్ చేసేసే పని ఏంటంటే అది ఇంట్లో వాళ్ళ మాటలు కావచ్చు, బంధువుల మాటలు కావచ్చు, బయట వాళ్ళ మాటలు కావచ్చు, ఊళ్ళో వాళ్ళ మాటలు కావచ్చు, పక్క వాళ్ళ మాటలు కావచ్చు, ఫ్రెండ్స్ని చూసి కావచ్చు, ఇలా కారణం ఏదైనా సరే ఫస్ట్ చేసే పని ఏంటంటే ఇల్లు కొనడం లేదా ఇల్లు కట్టడం, అపార్ట్మెంట్ తీసుకోవడం. ఇదే మిస్టేక్ చేస్తూ ఉన్నాము. దానివలన ఏంటంటే ఆల్మోస్ట్ ఇరవై సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు ఇలా ఈఎంఐస్లో చిక్కుకుపోతూ ఉన్నాం.
అలాంటప్పుడు కూడా అనిపిస్తూ ఉంటుంది, వామ్మో ఈ జీవితం అంతా ఈఎంఐస్ కట్టడానికే సరిపోతూ ఉంది, ఇక మేమెప్పుడు డబ్బులు దాచుకునేది అని చాలామంది బాధపడే వాళ్ళు ఉన్నారండి. అలానే అతి మంచితనం అండి. అంటే ఉదాహరణకి సింపుల్గా చెప్పాలంటే అప్పు ఇచ్చే వాళ్ళకి, అప్పు తీసుకునే వాళ్ళకి మధ్యరకంగా ఉండి మంచితనంగా ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. తర్వాత కారణం వచ్చేసి అంటే డబ్బులు ఎప్పుడు దాచుకోవాలనిపిస్తుంది అంటే అప్పు ఇవ్వడం వలన అయ్యో అనవసరంగా వాళ్ళకి అప్పు ఇచ్చాము, అదేదో మనం ఫిక్స్డ్ వేసుకున్నా సరిపోను, వడ్డీ రూపంలో మనకి డబ్బులు తక్కువ వచ్చినా పర్వాలేదు కానీ సేఫ్టీగా ఉండును అని చెప్పేసి బాధపడినప్పుడు. అలానే అప్పు తీసుకోవడం వలన కూడానండి అనవసరంగా గొప్పలకు పోయి అప్పులు చేసి చాలామంది రోజుల్లో ఫంక్షన్స్ ఏంటి, పార్టీలు ఏంటి ఇలా చేస్తూ ఉన్నారు. అంటే అందరినీ అనట్లేదండి, ఇలా చేసేవాళ్ళు ఉన్నారు. ఇలా పార్టీలు ఫంక్షన్లు ఇలాంటివన్నీ చేసుకుని అప్పులు చేసుకుని తరువాత వాటిని కట్టలేక తిప్పలు పడేవాళ్ళు చాలామందే ఉన్నారండి. ఎందుకంటే వెల్తీగా కనిపించడం కోసం ఇవన్నీ కూడా తమ జీవిత శైలి కాదని తెలిసినా కూడా అలవాటు చేసుకుంటూ ఉంటున్నారనమాట. అది అలవాటు చేసుకోవడం వలన ప్రాబ్లం ఏంటండి, తర్వాత మిగిలేవి అప్పులే కదా. ఇవన్నీ తెలుసు, తెలుసుండే మనకేం తక్కువ, మనం చేసుకోకూడదా ఫంక్షన్స్, లేదా మనం కొనుక్కోకూడదా వస్తువులు అని చెప్పి ఇలాంటి అక్కర్లేని క్వశ్చన్స్ అన్నీ కూడా పక్క వాళ్ళతో పోల్చుకుని మన మీద మనమే రుద్దేసుకుని అనవసరంగా హెచ్చులకు పోయి అప్పులు కట్టలేక ఇబ్బంది పడేవారు చాలామందే ఉన్నారండి. అయితే మళ్ళీ చెప్తున్నాను, అందరూ ఇలా ఉన్నారని చెప్పట్లేదండి, కొంతమంది ఇలానే ఉన్నారు. తర్వాత వచ్చేసి హెల్త్ అప్స్ అండ్ డౌన్ అవటం. అంటే ఒక్కొక్కసారి హెల్త్ బాగోక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. సింపుల్గా చెప్పాలంటే హెల్త్ ఇన్సూరెన్స్ లేక సేవింగ్స్ అన్నీ ఖాళీ అయిపోయినప్పుడు అయ్యో ఒక్క హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుని ఉంటే బాగుంటుండే అని చెప్పి అనిపిస్తూ ఉంటుందన్నమాట. లేదు మనకి జాబు కట్ట ఏమీ లేదు కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ కానీ టర్మ్ ఇన్సూరెన్స్ కానీ ఇలాంటివి ఏమీ రాదు, బిజినెస్ చేస్తూ ఉన్నాం కదా అని చెప్పేసి అనుకుంటే కనీసం ఒక్క రూపాయి అయినా పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది కదా అని అప్పుడు అనిపిస్తుందండి. కనీసం ఏదో ఒక చీటి పాట ద్వారానో లేదా ఒక ఎఫ్డి అనో ఏదో ఒక గంతకు తగ్గ బొంతలాగా ఎంతో కొంతండి వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నప్పుడు వంద రూపాయలు దాచుకోవాలని అప్పుడు అనిపిస్తుంది, ముందు అనిపించదు. ఎందుకంటే వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నాం కదా, రేపు పన్నెండు వందలు సంపాదించవచ్చు అన్న ధీమా ఉంటుందన్నమాట. ఒక్కసారి ఆ వెయ్యి రూపాయలు కాస్త వంద రూపాయలకి పడిపోయింది అనుకోండి సంపాదన, అప్పుడు అర్థమవుతుంది అయ్యయ్యో అనవసరంగా పెద్ద మిస్టేక్ చేసాము అని చెప్పేసి. ఎందుకంటే బిజినెస్ అయినా జాబ్ అయినా ఏదైనా సరే ఆదాయం ఉన్నంత వరకునే కదండి మనం డబ్బులు సేవ్ చేసుకున్నా, ఒక రూపాయి నిల్వ ఉంచుకుందాం అనుకున్నా, ఒక రూపాయి ఖర్చు పెడదాం అనుకున్నా మన దగ్గర మనీ ఉంటేనే కదా. ఇంకొంతమంది ఉంటారండి అతిగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారనమాట. అంటే ఉన్నది ఒకటే లైఫ్ కదా, ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తాము అని చెప్పి పదివేలు వచ్చినప్పుడు పన్నెండు వేలు ఖర్చు పెట్టేస్తారండి. ఇంకా చెప్పాలంటే క్రెడిట్ కార్డులు అధికంగా వాడేస్తారు. మన శాలరీ పదివేలు అని తెలుసు, కానీ వచ్చే నెల జీతం ఇంకా రాలేదని కూడా తెలుసు. ఈ నెలలోనే క్రెడిట్ కార్డుల రూపంలో వాడేస్తూ ఉంటాము. మరి అది అప్పే కదా.
అప్పుడు అది ఒక పెద్ద తలనొప్పే కదా. ఇవన్నీ ఎవరైతే ప్రస్తుతం అనుభవిస్తున్నారో వాళ్ళకే తెలుసండి డబ్బు యొక్క విలువ. వాళ్ళకే తెలుస్తుంది డబ్బుల్ని ఎలా దాచుకోవాలి, ఎలా సేవ్ చేసుకోవాలి అని చెప్పేసి. ఏదైనా ఒకళ్ళ మాట ద్వారానో ఒకరి బాట ద్వారానో ఎవరికి తెలియదండి. ఏదైనా సరే అనుభవమే తొలి గురువు అంటారు కదా, అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి డబ్బులు ఎప్పుడు ఎలా దాచుకోవాలి అన్న విషయం మనకే తెలియాలండి. ఇలాంటివి పక్క వాళ్ళొచ్చో, ఎదురింటి వాళ్ళొచ్చో, వేరే వేరే వాళ్ళు ఎవ్వరూ చెప్పరు. వంద రూపాయలు వస్తున్నప్పుడు పది రూపాయలు సేవ్ చేసుకోవడం కష్టం అవ్వచ్చండి. ఒక్క రూపాయి డబ్బులు దాచుకోలేమా? అది కూడా మన కోసమే, మన కుటుంబం కోసమే, మన ఇంటి కోసమే కదా. ఇలా ఎప్పుడైతే ఆలోచించడం మొదలు పెడతామో అప్పుడే డబ్బుల్ని దాచుకోగలుగుతామండి. ఫస్ట్ వచ్చిన జీతంలో అడ్జస్ట్ చేయడం రావాలండి. అంటే ఖచ్చితంగా మనీ మెయింటెనెన్స్ అనేది తెలియాలి. వచ్చిన డబ్బుని గౌరవించాలి. వచ్చిన ఆదాయాన్ని కాస్త సేవ్ చేయాలండి. వచ్చిన డబ్బుని గౌరవించడం అంటే ఏదో ధూపదీప హారతలు ఇచ్చేసి కొబ్బరికాయలు కొట్టడం కాదండి. వంద రూపాయలు వచ్చిందా ఐదు రూపాయలు తీసి పక్కన పెట్టామా, ఇది మన అత్యవసరానికి యూజ్ అవుతుంది. మిగిలిన తొంభై ఐదు రూపాయలు మనం ఎలా ఖర్చు పెట్టామో అన్న ఒక ప్రణాళిక ఉంటుంది చూసారా, దానినే డబ్బుని మెయింటైన్ చేయడం అంటారండి. అలా మెయింటెనెన్స్ చేస్తూ చక్కగా ఒక ప్లానింగ్గా ఒక పద్ధతిగా ముందుకెళ్ళామనుకోండి, దానినే మనం డబ్బుల్ని గౌరవించినట్లు అవుతుంది. కొంతమంది ఉంటారండి, డబ్బులు ఇప్పుడు వస్తున్నాయి కదా అని చెప్పేసి విసిరేస్తూ ఉంటారు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడేస్తూ ఉంటారు. ఆ గాడిద గుడ్డు డబ్బులు ఇప్పుడే ఉంది, కుక్కను కొడితే వస్తాయి, పది నిమిషాల్లో డబ్బులు వస్తాయి, ఇలాంటి డైలాగ్స్ అన్నీ చెప్తూ ఉంటారండి కొంతమంది. ఏమండి డబ్బు వచ్చింది కదా అని చెప్పేసి ఇవాళ మనం ధైర్యంగా ఉంటామండి. ఆ వచ్చే వచ్చే డబ్బు అంటే ఆ ఆదాయము ఒక్కసారి ఆగిపోయింది అనుకోండి, ఒకసారి ఆలోచించండి ఎలా ఉంటుందో. కాబట్టి ఎప్పుడూ కూడా డబ్బుల విషయంలో కుక్కను కొడితే వస్తాయనో, పది నిమిషాల్లో డబ్బులు వస్తాయనో ఇలాంటి మాటలు మాట్లాడుకోకపోవడమే మంచిదండి. ఎందుకంటే ఈ రోజుల్లో నెలంతా కష్టపడేది ఆ డబ్బుల కోసమే కదా. మాటలదేముందండి, ఈజీగా అనేస్తాం. ఒక్కసారి డబ్బులు దాయాలంటే ఎంత కష్టపడాలో. కాబట్టి ఆదాయం ఉన్నప్పుడు, డబ్బులు వచ్చినప్పుడు ఆ డబ్బును గౌరవించి చక్కగా మనీ మెయింటెనెన్స్ అనేది చెయ్యాలండి. ఒక రూపాయి వెనకేసుకోవడానికి ట్రై చేయాలి. డబ్బుల్ని దాచుకోవాలండి. దాచుకున్న దానిని ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేది మీ ఇష్టం. ఫస్ట్ అయితే వచ్చిన ఆదాయాన్ని ఎలా దాచుకోవాలి, ఎంత దాచుకోవాలి అనేది కూడా మీకే తెలుస్తుంది. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.